ముందుగా అందరికీ ఒక ఇంపార్టెంట్ విషయం అనుకోండి. నాకు షుగర్ అటాక్ అవ్వడం వల్ల అప్డేట్స్ ఇవ్వలేకపోయాను. ఇప్పుడు కూడా కొంచెం అటు ఇటుగానే ఉన్నాను. బట్ అప్డేట్స్ మాత్రం ఆగకూడదన్న ఉద్దేశంతో ఇస్తున్నాను. ఇదేదో సింపతి కోసం చెప్పట్లేదు. కొంచెం మీరు ఫాస్ట్ ఫాస్ట్గా ఫాస్ట్ కంప్లీట్ చేయండి అంటున్నారు కదా, సో దాని గురించి తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు స్టోరీ స్టార్ట్ చేస్తా. రమ్య, టిఫిన్ తీసుకురా. నీకే చెప్పేది. ఫట్ ఫట్ మని రెండు చెంపలు పగలగొట్టి, ఏంటే చెప్తుంటే వినిపించట్లేదా, లేకపోతే చెవులు దొబ్బాయా? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావురా నిన్ను అంటూ సాగర్ని కొట్టడానికి వస్తున్న ఆమెని ఇంకొకటి పీకి, నా ముందు నోరులేస్తే ఇలానే కొడతా, నోరు మూసుకుని వెళ్ళి టిఫిన్ తీసుకురా. ఏడుస్తూ రాజ్యం దగ్గరికి వెళ్ళి, అమ్మ వాడు చూడు నన్ను కొట్టాడే. ఎవడే వాడు నిన్ను కొట్టింది? పద వాడి సంగతి తేలుద్దాం. ఇంకెవరు, నీ ముద్దుల మేనల్లుడు. ఏంటి వాడికి అంత ధైర్యం వచ్చిందా అని దున్నపోతులకి రన్నింగ్ రేస్ పెట్టినట్టు ఒళ్ళంతా ఊపేస్తూ హాల్లోకి వచ్చింది మన రాజ్యం. ఏంట్రా నీకు అంత ధైర్యం ఉంటే నా కూతుర్ని కొడతావా అని అతన్ని కొట్టడానికి వెళ్తున్న రాజ్యాన్ని ఒక్క తోపు తోసి, అవును కొట్టాను, ఎక్కువ చేస్తే నీకు కూడా పగులుద్ది. టిఫిన్ పెట్టమంటే బలిసిన పందిలా కూర్చొని టీవీ చూస్తుంది. రెండు పీకాను, ఎక్కువ చేస్తే ఇప్పుడు నిన్ను నాలుగు పీకుతా. నా దగ్గర వేషాలేస్తే నిన్ను నీ కూతుర్ని చంపేసి ఈ ఇంట్లోనే కప్పెట్టేస్తా. ఏంట్రా నోరులేస్తుంది, పట్టపగలే తాగున్నావా? అయినా నా మీద చేయి చేసుకునేంత బలుపు నీకొస్తే పోరా బయటికి. మా ఇంట్లో పడి మూడు పూట్ల తింటున్నావు. మేం చెప్పిన పని కూడా చేయకుండా అజయ్ గాడి చేతిలో వెధవలా తన్నులు తిన్నావు. ఇంకా నిన్ను కూర్చోబెట్టి వేపాల్సిన అవసరం మాకు లేదు. నాలుగుకి ఇంకో నాలుగు కలిపి మొత్తం 8 పీకుతాడు. దెబ్బకు దేవుడు కనిపిస్తాడు మన పూర్ రాజ్యానికి. ఇద్దరు కొవ్వెక్కి బాగా బలిసి కొట్టుకుంటున్నారు. ఈ ఇల్లు మీది కాదు, మన్వితది. ఈ ఇంటి కోసమేగా దాన్ని పెళ్లి చేసుకోమని తెగ ప్లాన్లు వేశారు. అది ఆ జయగాడితో చెక్కేసింది. ఇప్పుడు ఈ ఇల్లు జై మన్వితలది. వాళ్ళు వచ్చాక చూద్దాం. ఇప్పుడు అన్ని మూసుకొని వెళ్ళి టిఫిన్ తీసుకురండి, లేకపోతే ఈసారి నా బెల్ట్ యూజ్ చేస్తా అని అరిచాడు. గట్టి దెబ్బలే తిన్న రాజ్యం భయంగా కిచెన్లోకి వెళ్ళింది. అపజయం పొందిన వీరనారిలా నిలబడ్డ రమ్యని, ఏయ్ వెళ్ళి నా బట్టలు ఉతికి ఆరేయ్, అలాగే స్నానానికి వేడి నీళ్లు పెట్టు. నిజంగా బెల్ట్ తీస్తాడేమో అని భయంగా అతను చెప్పింది చేయడానికి వెళ్ళిపోయింది. తెల్లవారుజామున తలుపు కొట్టిన సౌండ్కి మేల్కొనే ఉన్న విరాజ్ లోపలికి వెళ్ళి సైలెంట్గా బెడ్ మీద పడుకుంటాడు. బుజ్జమ్మ అని జానకమ్మ గారు మళ్ళీ డోర్ కొట్టేసరికి ఈసారి అనన్యకు మెలకువ వస్తుంది. తనున్న పొజిషన్ చూసుకుని విరాజ్ వంక చూసి, రాత్రి మావయ్య బిహేవియర్ చూశాక నా మీద ఎందుకు ఇంత కోపంగా అర్థం కావట్లేదు. నేను మన్విత జీవితాన్ని నాశనం చేయడం ఏంటి? వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకున్నారు. జై రాగానే మొత్తం నాదే తప్పన్నట్టు మావయ్యకి అబద్ధం చెప్పారు. ఇక్కడ నా జీవితం నాశనం అయిపోయింది అని బాధపడుతూ ఉంది. ఎంతసేపయినా హనన్య నుండి రియాక్షన్ లేకపోయేసరికి లేచి ఏయ్ తలుపు కొడుతున్నారు వినిపించట్లేదా అని అరిచేసరికి దెబ్బకి లేచి నిలబడింది. వెళ్తున్నాను ఆగు. ఏంటి అన్నట్లు చూస్తున్న ఆమెని దగ్గరికి రా అన్నాడు. భయంగా దగ్గరికి వెళ్ళిన ఆమెని చేయి పట్టుకుని బెడ్ మీదకి లాగేసి ఆమె పెదాలు అందుకున్నాడు. వదలమని గింజుకుంటున్న ఆమె చేతుల్ని అదిమి పెట్టేసరికి చేతి గాజులు పగిలి తనకే గుచ్చుకున్నాయి. నొప్పికి కళ్ళలో నీళ్లొస్తున్నా ఆమె పెదవులు వదిలి రెండు బుగ్గలకు ఘాట్లు పడేలా కొరికి వదిలాడు. అతను వదిలిన వెంటనే బెడ్ మీద నుండి లేచిన ఆమెను చూసి దగ్గరకు వచ్చాడు. భయంతో వణికిపోతున్న ఆమెని దగ్గరకు లాక్కొని బొట్టు చెరిపేసి, పువ్వులు నలిపేసి, టాప్ టు బాటమ్ చెక్ చేసి ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నావు అన్నాడు. దేనికి మావయ్య? ఫస్ట్ నైట్ అయిపోయిందని మన వాళ్ళు నమ్మాలిగా, అందుకే ఇదంతా. వెళ్ళి డోర్ ఓపెన్ చెయ్ అని తన షర్ట్ తీసేసి బెడ్ మీద మల్లెపూలు తలలో వేసుకుని బోర్లా తిరిగి పడుకున్నాడు. మౌనంగా డోర్ ఓపెన్ చేసిన ఆమెను చూసి జానకమ్మగారు నవ్వుతూ బుజ్జమ్మ నువ్వు రాజు స్నానం చేసి కిందకి రండి, దీపం పెట్టాలి. అలాగే అమ్మమ్మ. డోర్ క్లోజ్ చేసి వెనక్కి తిరిగిన ఆమె విరాజ్ దగ్గరికి వెళ్ళి మావయ్య స్నానం చేయాలంట. నువ్వు వెళ్ళు, నేను తర్వాత చేస్తాను. ఇద్దరం కలిసి దీపం పెట్టాలంట. విసుగ్గా లేచి నా బట్టలు తీసిపెట్టు అని చెప్పి స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. అతను చెప్పినట్టే చేసి ఆమె బట్టల కోసం తన గదిలోకి వెళ్తుంది హనన్య. విరాజ్ బయటకు వచ్చేసరికి హనన్య గదిలోకి వస్తూ కనిపిస్తుంది. ఎక్కడికి వెళ్ళావు? నా డ్రెస్ కోసం వెళ్ళాను. ఇవాళ నీ థింగ్స్ అన్నీ ఈ రూమ్లో సర్దుకో. అలాగే. ఇంకొక విషయం. ఏంటి? అభికి నువ్వు దూరంగా ఉండు. నిన్నట్లా నేను ఇంకోసారి చూశానో నువ్వు చెప్పుకోలేని ప్లేస్లో పెడతాను ఘాట్లు. ఇబ్బందిగా తలదించుకుని సరే మావయ్య అని వెళ్ళిపోయింది. ఈ అభిగాడు తొందరగా వెళ్తే నాకు ప్రశాంతంగా ఉంటుందనుకున్నాడు విరాజ్. శారీ కట్టుకోవడానికి బయటకు వచ్చిన హనన్య ఎదురుగా సోఫాలో కూర్చున్న విరాజ్ని చూసి ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. మావయ్య కొంచెం బయటికి వెళ్తావా? ఎందుకు?
నేను శారీ కట్టుకోవాలి. కట్టుకో. నువ్వెళ్ళు, నేను కట్టుకుంటాను. నిన్న నైట్ చూసిందేగా, కొత్తగా ఏమైనా ఉందా? వెధవేషాలాపి కానివ్వు. ఇబ్బందిగా శారీ కట్టుకోవడానికి ట్రై చేస్తున్న ఆమెను గమనిస్తూనే కాల్ రాకపోయినా ఫోన్ చెవిలో పెట్టుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. విరాజ్ వెళ్ళిపోయాక శారీ కట్టుకుని రెడీ అవ్వడం స్టార్ట్ చేసింది. గాజులు వేసుకునేటప్పుడు పెయిన్గా అనిపించినా అలానే వేసుకుంది. అదంతా లోపలికి వచ్చిన విరాజ్ చూసినా పట్టించుకోకుండా ఉన్నాడు. మావయ్య వెళ్దామా? నిద్రమొహంతో కిందకు వస్తున్న వాళ్ళని చూసి జానకి గారు నవ్వుకున్నారు. బుజ్జమ్మ నువ్వు రాజు పూజ చేసి దీపం వెలిగించాలి. నువ్వేదైనా స్వీట్ చేసి తీసుకురా. సరే అమ్మమ్మ. రాజు నువ్వు పూజ గది అలంకరించు. సరే పెద్దమ్మ అని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. పూజ అయిపోయాక వెళ్తున్న విరాజ్ని ఆపి బుజ్జమ్మ కుంకుమ పెట్టు. నుదుటిన పెట్టాక పాపిట్లో కూడా పెట్టు మావయ్య, రెడీ అయ్యేటప్పుడు మర్చిపోయాను అంటుంది అనన్య. ఆమె చెప్పినట్టే చేసి కాఫీ తీసుకురా అని చెప్పేసి వెళ్ళిపోయాడు విరాజ్. వెళ్తున్న అతన్ని చూస్తుండిపోయింది ఆమె. మావయ్య కాఫీ. కాఫీ తాగుతూ ఉన్న విరాజ్ నేల మీద కూర్చొని ఏదో ఆలోచిస్తున్న ఆమెని అలా చూడలేక వెళ్ళి నీ థింగ్స్ ఈ గదిలోకి చేంజ్ చేసుకో. సరే. ఏంటిది ఫిజికల్గా దగ్గరకు వస్తే తప్ప అసలు రియాక్ట్ అవ్వట్లేదు, నటిస్తుందా లేకపోతే ఇంకేదైనా ఉందా అని అంత తొందరగా దీనిలో మార్పు వస్తుందని నమ్మలేను. పెదనాన్న వాళ్ళు వెళ్ళిపోయాక చూడాలి ఎలా ఉంటుందో. తన థింగ్స్ అన్నీ సర్దుకున్నాక విరాజ్ డ్రెస్ సరిగ్గా లేవని సర్దుతున్న ఆమెను చూసి కాల్ రావడంతో బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. సార్, మన్విత పెద్దమ్మ వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నాను, కానీ అభి సార్ ఇప్పుడు కూడా మన్విత వాళ్ళ ఇంటి ముందు వెయిట్ చేస్తున్నారు. వాట్? అవును సార్, మీకు పిక్స్ కూడా పంపాను, ఏం చేయమంటారు? ఇప్పుడు నువ్వేం చేసినా అభికి డౌట్ వస్తుంది. నువ్వు నీ పని చెయ్యి, ఏదైనా ఇన్ఫర్మేషన్ దొరికితే నాకు ఫార్వర్డ్ చేయి. Okay sir, bye. Phone cut చేసిన విరాజ్కి పిచ్చ కోపం వస్తుంది. ఏంటి అభిగాడు మన్వితని కలవడానికి ట్రై చేస్తున్నాడా అంటే వీడికి ఏదో డౌట్ వచ్చింది. ముందు వీడిని ఇక్కడి నుంచి పంపించేయాలి, లేకపోతే నిజమేంటో తెలుసుకునేలా ఉన్నాడు అని కోపంగా రూమ్లోకి వచ్చాడు. అప్పుడే హనన్య అన్నీ సర్దేసి మావయ్య టిఫిన్ చేయడానికి అమ్మమ్మ పిలుస్తుంది.
నువ్వెళ్ళు, నేను తర్వాత తింటాను. అది కాదు, మనిద్దరం వెళ్ళకపోతే మళ్ళీ డౌట్ వస్తుంది. విసుగ్గా సరే పద. అభి ఏమైంది నాన్నా, ఎక్కడికి వెళ్ళావు? ఏంలే తాతయ్య, ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళాను. నిజం చెప్పు. అది హన్ను ఫ్రెండ్ మన్విత ఉంది కదా, తనని కలవడానికి వెళ్ళాను. ఆ అమ్మాయిని కలవడానికి ఎందుకు వెళ్ళావు? హన్ను మన్విత బెస్ట్ ఫ్రెండ్స్ కదా, తనకేమైనా తెలిసుండొచ్చు అని నా డౌట్ తాతయ్య. మరేం చెప్పింది? నేను మీట్ అవ్వలేదు తాతయ్య. ఎందుకురా? నేను వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ పెద్దమ్మ రాక్షసి ఉంటుంది. మన్వితతో మాట్లాడడానికి కాదు కదా, ఇంట్లోకి వచ్చినా మనల్ని తిట్టడం కాక మన్వితని కొడుతుంది. నా వల్ల తను ఇబ్బంది పడటం నాకు ఇష్టం లేదు. అవును కదా, ఆ పిల్లని ఎంత హింస పెడుతున్నా ఎందుకు మౌనంగా ఉంటుందో తెలియదు అని నిట్టూరుస్తూ, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్తాను తాతయ్య. ఆ టైంలో ఖచ్చితంగా లేడీస్ ముగ్గు వేయడానికి వస్తారు కదా. మన్వితని ఎలాగో ఆ ఇంట్లో మొత్తం పని చేసేది, డెఫినెట్గా వస్తుంది. అప్పుడు మాట్లాడతాను. సరే జాగ్రత్త, ఏదైనా అవసరం అయితే చెప్పు, వస్తాను. మీరెళ్ళి పడుకోండి. అలాగే. రేపు ఎలా అయినా మన్వితతో మాట్లాడాలని ఏదో ఆలోచిస్తూ నిద్రపోయాడు అభి. మూవీ అయిపోయాక డిన్నర్ చేసి ఫ్లాట్కి వచ్చిన మన్విత జైని పిలిచింది. జై గారు. బెడ్ రూమ్ డోర్ ఓపెన్ చేసేవాడల్లా ఆగి ఏంటి మను? అది అని సిగ్గుపడుతున్న మనుని చూస్తూ, ఏంటే దారిలో దెయ్యం ఏమైనా లిప్ కిస్ ఇచ్చిందా? ఏంటి జై గారు మీరు? మరి లేకపోతే ఏంటి నువ్వు నీ సిగ్గు లాంటి సిగ్గు, ఏంటో సరిగ్గా చెప్పేడు. అది అది అని చేతులు నలిపేస్తున్న ఆమెను వింతగా చూస్తూ, ఏంటే చేతులు దురదగా ఉన్నాయా, ఇచ్చిగాడేమన్నా అన్నాడు. జై గారు ఏంటిది కోపమే, తొందరగా చెప్పు, నాకు వర్క్ ఉంది. అయితే వెళ్ళి వర్క్ చేసుకోండి అని కోపంగా బెడ్రూమ్లోకి వెళ్తున్న ఆమెని నడుం పట్టి దగ్గరికి లాక్కొని, ఓవర్ యాక్టింగ్ ఆపి మ్యాటర్కి రా. అలకగా అతన్ని చూస్తూ వదలండి. చెప్పవే నా ముద్దుల పెళ్ళామా. అది మీకు ఓకే అంటే ఇవాళే ఫస్ట్ నైట్. బెడ్ రూమ్లోకి తీసుకెళ్లి ఆమెను తన ఒడిలో కూర్చోపెట్టుకుని చూడు మను, నాకు కావాల్సింది నీ హ్యాపీనెస్. నీ బాడీనే కావాలంటే తాళి కట్టకుండా కూడా తీసుకోగలను. నువ్వు కూడా నన్ను ఆపలేవు. నువ్వు ఇలా ప్రతి దానికి టెన్షన్ పడటం, నా కోసం నీకు ఇష్టం లేకపోయినా ఇలా ఫస్ట్ నైట్ అనటం నీలో ఉన్న మైనస్లు. నాకు డేర్గా ఉండే మను కావాలి. ఎవరికైనా భయపడకుండా ఆన్సర్ ఇచ్చే మను కావాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వని మను కావాలి. వేరే వాళ్ళ కోసం తన ఇష్టాల్ని వదులుకోకుండా ఉండే మను కావాలి. తనకి ఏది నచ్చితే అది చెయ్యాలి అనే ఆలోచన ఉండే మను కావాలి. టోటల్గా ఇప్పుడు అప్పలమ్మలా ఉన్న మను కాకుండా ఇప్పుడున్న సొసైటీకి తగినట్టుగా బతికే మను కావాలి అని చెప్పి మన్విత వంక చూస్తాడు. జై చెప్తున్నంతసేపు రెప్ప కొట్టకుండా చూస్తున్న మన్విత అప్పలమ్మ అనగానే సర్రున కోపంగా చూసింది. ఏంటి ఆ చూపు? డైలాగ్ చెప్పి గొంతు ఎండిపోయింది, వాటర్ తీసుకురాపో అని మన్వితని ఒడిలో నుండి లేపాడు. మొహం మాడ్చుకుని వెళ్ళి వాటర్ తెచ్చిచ్చి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది. బయటకు వచ్చిన మన్వితను చూసి ఇందుకదే అప్పలమ్మ అనేది నిన్ను అన్నాడు జై. ఏమైంది? ఆల్రెడీ నేను వాష్రూమ్లో డ్రెస్ పెట్టాను, మళ్ళీ ఇదేంటి? నేను చూడలేదు. ఇష్ ఆగు అని వాష్రూమ్కి వెళ్ళి డ్రెస్ తెచ్చిన జై ఇదేంటి కళ్ళు కాకులు పొడిచాయా? ఇది మీ డ్రెస్ అనుకున్నాను. నీ మొహం, ఇది లేడీస్ నైట్ డ్రెస్ వేసుకో. నాకు ఇవన్నీ అలవాటు లేవు జై గారు, ప్లీజ్. నీకు 5 మినిట్స్ టైం ఇస్తున్నా, వెళ్ళి చేంజ్ చేసుకో, లేకపోతే నేనే చేంజ్ చేస్తా. సరే ఇవ్వండి. ఇబ్బందిగా బయటకు వచ్చిన మన్వితను చూసి జై, ఒసేయ్ నువ్వేమీ ఇన్నర్స్ వేసుకోలేదే, జస్ట్ నైట్ డ్రెస్, దానికి నువ్వు నీ వేషాలు, వచ్చి పడకా. గుర్రుగా జైని చూసి బెడ్కి లాస్ట్లో పడుకుంటుంది. 1 మినిట్లో నువ్వు నా దగ్గర పడుకోలేదో కొత్త నైట్ డ్రెస్ చినిగిపోద్ది. దేవుడా, ఈయన ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నారని భయంగా అతని దగ్గరకు జరిగి పడుకుంది. ఆమెను ఇంకా దగ్గరకు లాక్కుని గుండెల మీద పడుకోబెట్టుకొని, చూడు మను, ఇందాకే చెప్పాను నువ్వు చాలా చేంజ్ అవ్వాలని, అది నీ డ్రెస్సింగ్ నుండే స్టార్ట్ అవ్వాలి. నీకు ఏది నచ్చితే అది వేసుకో, ఇక్కడ నిన్ను ఆపే వాళ్ళు ఎవరూ లేరు, అర్థమైందా అని సాఫ్ట్ వాయిస్తో అంటున్న జైని చూస్తూ, మీరెప్పుడు ఎలా ఉంటారో అర్థం కావడం లేదు. ఇలా భయపెడితే ఇంకెలా నాకు నచ్చినట్టు ఉండాలి? హా, తొందర ఏమీ లేదు, నిదానంగా అర్థం చేసుకో. పడుకో, చాలా లేట్ అయిపోయింది. నేను రేపు ఆఫీస్కి వెళ్ళాలి. నేను ఒక్కదాన్ని ఉండాలా జై గారు? ఉండాలి, ఆల్రెడీ చెప్పాను అలవాటు చేసుకో అని. నీ ఫోన్లో రికార్డ్ చేసి పెడతాలే, ఇలా రోజు చెప్పే కన్నా అది బెటర్. నాకు ఫోన్ లేదుగా. ఒసేయ్, షాపింగ్ బ్యాగ్స్ ఓపెన్ చేయలేదా నువ్వు? లేదు. అందులో ఫోన్ ఉంది, రేపు మార్నింగ్ చూసుకో. అలాగే, good night. Good night. Story నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ వేరే ఛానల్లో చెప్పే ఉంటాను కొంతమందికి, అయినా ఇక్కడ చెప్తున్నాను. నాకు షుగరు బీపీ రెండు అటాక్ట్ అవ్వడం వల్ల వెడ్నెస్డే నైట్, I mean బుధవారం నైట్ కొంచెం కాన్షియస్లో లేకుండా పడిపోయాను ఇంట్లో. సో మా వాళ్ళు నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి, మెయిన్ మా హస్బెండ్ చాలా భయపడిపోయారు. నాకు నిజంగా చాలా భయం వేసింది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. రెండో పాప ఇంకా చిన్న పాప, ఇంకా 10 మంత్స్ బేబీనే. నాకు ఏదైనా అయితే వాళ్ళ పరిస్థితి ఏంటని ఒక క్షణం చాలా టెన్షన్ పడిపోయాను. అంటే I mean నాకు స్పృహలో లేను. కళ్ళు తెరిచిన తర్వాత నాకు వచ్చిన అది భయం అది. అందుకే లేడీస్ కాస్త జాగ్రత్తగా ఉండండి. షుగర్ బీపీలు ఉన్నోళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండండి. టాటా.